నమస్తే, welcome to be alert. Krishna జిల్లాలో సంచలనం సృష్టించిన వివాహిత మిస్సింగ్ మిస్టరీ వీడింది. అదృశ్యమైన రెండు వారాల తర్వాత ఆమె స్వయంగా ఇంటికి వచ్చేసింది. దీంతో అంతా హ్యాపీ. కానీ ఆమె ఇంట్లోంచి వెళ్లిపోవడానికి గల కారణం తెలుసుకుని అంతా షాక్ అయ్యారు. కాపురంలో కలతలు కూడా మొదలయ్యాయి. అసలేం జరిగింది? ఆమె ఇంట్లోంచి ఎందుకు వెళ్ళిపోయింది? మళ్ళీ ఎందుకు తిరిగి వచ్చింది?
కృష్ణా జిల్లాలో వివాహిత సురేఖ మిస్సింగ్ వ్యవహారంలో అనేక ట్విస్టులు బయటకొచ్చాయి. నాగాయలంక మండలం భావదేవరపల్లి గ్రామానికి చెందిన సురేఖ ఈ నెల పదకొండున విజయవాడలోని బంధువుల ఇంటికి వెళుతూ అనుమానాస్పద స్థితిలో అదృశ్యమైంది. భర్త నాంచారయ్య తన వాహనంపై తీసుకెళ్లి అవనిగడ్డ బస్టాండ్లో వదిలిపెట్టాడు. ఆ తర్వాత సురేఖ విజయవాడలోని బంధువుల ఇంటికి వెళ్లలేదు. దీంతో ఆమె భర్త నాంచారయ్య కోడూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. తమ కూతురు కనిపించట్లేదని తెలుసుకుని సురేఖ తల్లిదండ్రులు పోలీసుల్ని ఆశ్రయించాల్సింది పోయి ఓ మంత్రగత్తె దగ్గరికి వెళ్లారు. సురేఖను అత్తింటివారే చంపేసి వారి పొలంలోనే పాతిపెట్టారని మంత్రగత్తె చెప్పింది. అంతే, మంత్రగత్తె చెప్పిన మాటల్ని గుడ్డిగా నమ్మిన సురేఖ తల్లిదండ్రులు నాంచారయ్య పొలానికి వెళ్లారు. ప్రొక్లైనర్లతో మొత్తం తవ్వించారు. అక్కడ ఓ మహిళను చంపి పూడ్చేసిన ఆనవాళ్లేమీ కనిపించలేదు. దీంతో వాళ్లు వెనక్కి వెళ్లిపోయారు. ఆ తర్వాత ఇరు కుటుంబాల మధ్య గొడవలు మొదలయ్యాయి. సురేఖ ఆచూకీ కోసం అంతా గాలిస్తుండగానే ఆమె ఇంటికి తిరిగొచ్చేసింది. హమ్మయ్యా అనుకున్నారు. ఈ విషయాన్ని కుటుంబ సభ్యులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. దీంతో పోలీసులు సురేఖను తీసుకెళ్లి ప్రాథమిక విచారణ తర్వాత కుటుంబ సభ్యులకు అప్పగించారు. సురేఖకు ఇటీవలే సీమంతం చేశారు. ఇంతలోనే ఆమె అదృశ్యం కావడంతో అంతా కంగారు పడ్డారు. ఆమె తిరిగొచ్చేయడంతో హమ్మయ్యా అనుకున్నారు. కానీ ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. ఆమె ఎందుకు వెళ్లిపోయింది, ఎక్కడికి వెళ్ళిందని ఆరా తీస్తే షాక్ ఇచ్చే విషయాలు తెలిసాయి. అసలు సురేఖ గర్భిణీ కాదట. స్థానికంగా మెడికల్ షాప్లో లభించే గర్భ నిర్ధారణ పరికరాలతో పరీక్ష చేసుకుని తాను గర్భవతి అని అందరికీ చెప్పేసింది. దీంతో ఇరు కుటుంబాల్లో సంతోషానికి అవధుల్లేవు. సీమంతం కూడా చేశారు. కానీ మళ్లీ పరీక్షలు చేయించుకుంటే సురేఖ గర్భవతి కాదని తేలింది. బంధువుల్లో పరువు పోతుందని, భర్త అత్తమామలు ఏమంటారో అన్న భయంతో సురేఖ ఇంట్లోంచి వెళ్లిపోయిందని తేలింది. తిరుపతితో పాటుగా షిరిడీ వంటి పుణ్యక్షేత్రాలు తిరిగి పుట్టింటికొచ్చింది.
ఎవరికి చెప్పకుండా ఈ విధంగా విజయవాడ విజయవాడ వెళ్తా వెళ్ళొస్తాను అని చెప్పి ఆమె అక్కడి నుంచి బందర్ వెళ్ళి, బందర్ నుంచి తిరుపతి వెళ్ళి, తిరుపతిలో రెండు రోజులు, ఆ తర్వాత షిరిడి వెళ్ళి అక్కడ ఒక వారం ఉండి తిరిగి తన పుట్టింటికి చేరుకుంది.
ఇక ఈ ఎపిసోడ్లో మరో ట్విస్ట్ ఏంటంటే సురేఖతో కాపురం చేసేందుకు ఆమె భర్త ఒప్పుకోవట్లేదు. సురేఖ పుట్టింటి వాళ్లు చేసిన ఆరోపణలు, అవమానాలతో నాంచారయ్య కుటుంబం కుంగిపోయింది. అవమాన భారంతో ఊళ్ళో తలెత్తుకుని తిరిగే పరిస్థితి లేదు. అంతకు మించిన అవమానం ఏంటంటే భర్తే చంపేసినట్టు స్థానిక మంత్రగత్తె చేసిన ప్రచారంతో అతని పొలాన్ని సురేఖ బంధువులు ఇష్టం వచ్చినట్లు తవ్వేశారు. ఊళ్ళో పరువు పోవడంతో ఇప్పుడు కాపురానికి నో అంటున్నాడు నాంచారయ్య. మొత్తం మీద సురేఖ మిస్సింగ్ మిస్టరీ సుఖాంతమే అయినా భర్త మాత్రం ఇంట్లోకి రానివ్వనని అంటున్నాడు. పెద్దలు రంగంలోకి దిగి కాపురం నిలబెట్టేందుకు ప్రయత్నిస్తున్నారు.